Y.C.P పాలనలో ఆ రహదారి గుండా వెళ్లాలంటేనే బెంబేలెత్తిపోయే వాహనదారులు ఇప్పుడు రయ్యి రయ్యిమంటూ సాగిపోతున్నారు. అడుగుకో మడుగు, గజానికో గుంతతో ఉన్న దారిని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే అద్దంలా తీర్చిదిద్దింది. తమది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వమని చాటింది.
ఇప్పుడు మీరు చూస్తున్నది గుంటూరు పలకలూరు ప్రధాన రహదారి. ఏంటి ఎన్నికల ముందు ఇలా లేదే అని ఆలోచిస్తున్నారా? అవును, భారీ గుంతలతో ఉన్న ఈ రోడ్డు రూపురేఖలను కూటమి ప్రభుత్వం మార్చేసింది. హైదరాబాద్, కర్నూలు, పల్నాడు ప్రాంతాల నుంచి గుంటూరుకు ఇదే మార్గంలో వాహనదారులొస్తుంటారు. గత 5 ఏళ్లు ఈ రహదారిని పాలకులు పట్టించుకోకపోవడంతో ఎక్కడ గొయ్యి ఉందో, ఎక్కడ రోడ్డు ఉందో అర్థం కాక వాహనదారులు భయపడేవారు. కూటమి ప్రభుత్వ రాకతో ఎట్టకేలకు సరికొత్త రూపు సంతరించుకుంది. చేతకాని వైఫల్య ప్రభుత్వానికి, విజన్ ఉన్న దార్శనిక ప్రభుత్వ పనితీరుకు ఈ రహదారే మచ్చుతునక అని స్థానికులు, వాహనదారులు అభిప్రాయపడుతున్నారు. గుంటూరు నగరంలోని గుజ్జనగుండ్ల నుంచి పలకలూరు వరకు 1.7 కిలోమీటర్ల మేర ప్రయాణం సాగించేందుకు తీవ్ర ఇబ్బందులు పడ్డామని, కూటమి ప్రభుత్వం వచ్చిన 6 నెలల వ్యవధిలోనే వాహనదారుల కష్టాలు తీరాయని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
గతంలో ఈ రోడ్ల మీద నడవాలంటే బండ్లు పడటం, పడి దెబ్బలు తగలటం, ప్రాణాలు కూడా కోల్పోయిన వాళ్ళు ఉన్నారు ఈ రోడ్లో. ఈ రోడ్డు మీద నడవలేని పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు మాత్రం చాలా సుందరీకరంగా రోడ్లు మాత్రం వేయటం జరిగింది.
అంతకుముందు అంటే రోడ్లు చేపలు పట్టాం పాత గవర్నమెంట్లో. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగుండే రోడ్లు, ప్రమాదాలు బాగా జరిగినాయి. ఫ్యామిలీస్ కూడా చాలా మంది పడ్డారు. ఇక్కడ రోడ్డు చూస్తే అంతమంది రోడ్డు చూస్తే ఇప్పుడు రోడ్డు తేడా తేడా ఉంది.
స్వామి, ఒకప్పుడు ఇది బాగా భయంకరమైన గుంటలు, ఇల్లు పగలగొట్టి 3.5 సంవత్సరాలు అప్పటి నుంచి అంతే ఉండే. టీడీపీ ప్రభుత్వం రాగానే ఎమ్మటి రోడ్లు స్టార్ట్ అయినాయి, బ్రహ్మాండంగా ఉంది ఇప్పుడు.
అంతకుముందు అసలు రోడ్డు పోవటాకే కష్టంగా ఉండేది. వర్షం కాదు అసలు మామూలుగానే గుంతలు గుంతలుగా ఉండేది. చాలా ఇబ్బంది పడ్డామండి. ఇప్పుడు రోడ్డు వేసినా హాయిగా ఉంది ప్రాణానికి.
బళ్ళు బాగా దెబ్బతిన్నాయి, బాగా ఇబ్బంది పడ్డాం. ట్రాఫిక్ ఆగిపోయేది, బాగా బాగా నీళ్లు గుంతలు ఉండేవి. తవ్వి పెట్టారు, రోడ్డు పోయలేదు, బాగా ట్రాఫిక్ ఆగిపోయేది. దానివల్ల బాగా ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు బాగానే ఉంది.
నిత్యం వేలాది మంది ప్రయాణించే ఈ మార్గం గత 4-5 ఏళ్లు నీళ్లు నిండిన గుంతలతో చెరువుల్ని తలపించగా ఇప్పుడు అందంగా ముస్తాబైందని స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గతంలో కిలోమీటర్ దూరం ప్రయాణించేందుకు అరగంట సమయం పడితే ఇప్పుడు ద్విచక్ర వాహనాలు, కార్లు వాయువేగంతో దూసుకుపోతున్నాయని ప్రయాణికులు ప్రభుత్వానికి ధన్యవాదాలు చెబుతున్నారు.
ఇప్పుడు అంత ముంగల ఈ 5 సంవత్సరాల్లో గుంటలు బాగా గుంటలు ఉండిపోయాయి. ఏది కారు పోవాలన్నా, బైకులు నడిచిపోవాలన్నా కానీ చాలా నరక వేతన పడ్డాం అప్పుడు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్డు వేసారు, హాయిగా హాయిగా వెళ్ళిపోతున్నాం. వెళ్ళటానికి 5 నిమిషాలు, అంత ముంగలకి అరగంట గంట బట్టి బండిని బట్టి వర్షాలు పడితే మోకాళ్ళు నీళ్ళు.
మరి గత 5 సంవత్సరాల్లో ఈ పలకలూరు రోడ్లో నరకం చూసాము ప్రయాణం చేయాలంటే. మరి గుంటలు పడి నాట్లు కూడా వేసిన పరిస్థితి. మరి కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయిందో లేదో మరి ఈ రోడ్డు బ్రహ్మాండంగా తీర్చిదిద్దారు. అలాగే ఈ రోడ్డుని కంటిన్యూషన్ పేరేచెల్ల దాకా 4 లైన్స్ చేస్తే పల్నాడు ప్రాంతానికి, హైదరాబాద్ పోయే వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది.
వర్షం పడితే అలాగే బండి పోతానికి లేదు, టైర్లు ఆడ జారిపోయి గతుకుల్లో నుంచి చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఇప్పుడు ఏం ఇబ్బంది లేదు. చాలాసార్లు ఇక్కడ యాక్సిడెంట్లు ఆడ జరిగినాయి ఇక్కడ. ఇప్పుడేం ఇబ్బంది లేదండి, బాగుంది.
ఆడవాళ్ళు కానీ స్కూటీల మీద కానీ బళ్ళ మీద వెళ్ళేవాళ్ళు అనేక సందర్భాల్లో పడి చాలా ఇబ్బంది పడి కాళ్ళు ఎరగొట్టుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. 5 సంవత్సరాల్లో ఆ వైసీపీ నాయకులను దోచిపెట్టుకోవడానికి పనులు చేశారే తప్పితే ప్రజలకు ఉన్నటువంటి ఇబ్బందిని తొలగించడానికి మాత్రం వైసీపీ గవర్నమెంట్లో ప్రయత్నం చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 6 నెలల్లోనే దీన్ని పర్మనెంట్ సొల్యూషను చూపించడం చాలా ఆనందంగా ఉంది.
వైకాపా ప్రభుత్వం రహదారుల నిర్మాణం గాలి కొదిలేయడంతో గత 5 ఏళ్లు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. రహదారులన్నీ కూడా గుంతలమయమై రాకపోకలు తీవ్ర అంతరాయం ఏర్పడింది. కూటమి ప్రభుత్వం రాకతో ఈ రహదారి సుందరంగా తీర్చిదిద్దడంతో ప్రయాణికులంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, Guntur.